నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో సిద్దేశ్వర దంపతులు వారి కిరాణా దుకాణం వద్ద నాగుల పంచమిని పురస్కరించుకొని నిజామాబాద్ నుంచి ఆవు పాలను తీసుకొచ్చి అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆవు పాలను పంపిణీ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలకు నాగపంచమి శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి సంవత్సరం నాగుల పంచమి రోజున ఆవు పాలను వితరణ చేయడం జరుగుతుందని, రేయి పగలు అనకుండా వ్యవసాయదారులు పనిలో ఉంటారు. వారిని చల్లగా కాపాడాలని నాగదేవతలకు మొక్కి పాడి పంటలు పండి ప్రజలు సుఖశాంతులతో ఉండాలని, పొలాలకు వెళ్లే కుటుంబ సభ్యులకు పాముల వల్ల హాని కలిగించవద్దని నాగుల పంచమి పండుగను జరుపుకుంటారని ఆయన అన్నారు.
నాగుల పంచమి శుభ సందర్భంగా ఈ ప్రతి సంవత్సరము ఈ ఉచితంగా పాలు పోయడము, ఆవు ఆవు పాలు పంపిణీ చేయడం జరుగుతున్నది.
ఆవు పాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఆవు పాలు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతున్నది మా అత్త మామ ఆశీస్సులతో.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.